నమస్తే, welcome to 3T TV news. Makthal నియోజకవర్గ మున్సిపాలిటీ కేంద్రంలో విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా సిడబ్ల్యూసి మెంబర్ ఎక్స్ ఎమ్మెల్యే చల్లా వంశీధర్ రెడ్డి, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శివసేనారెడ్డి, మక్తల్ గౌరవ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి, దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి, మహబూబ్ నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, జడ్చర్ల శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి, షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్, నారాయణపేట జిల్లా డీసీసీ అధ్యక్షులు కె ప్రశాంత్ కుమార్ రెడ్డి, పోలీస్ చంద్రశేఖర్ రెడ్డి, బాలకృష్ణారెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ వనజ ఆంజనేయులు గారు, మక్తల్ నియోజకవర్గ మండలాల మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, నారాయణపేట జిల్లా కార్యవర్గం, పలు గ్రామాల ముఖ్య కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారు ఇంత పెద్ద ఎత్తున కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి, రెండో విడతగా మరో 6000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి, భారత్ జోడో అనే యాత్ర ఏర్పాటు చేసి, ఏ రాష్ట్రంలో అయితే రాహుల్ గాంధీ గారు కాలు పెట్టిండ్రో ఆ రాష్ట్రాలన్నీ కూడా కాంగ్రెస్ లయమైపోతా ఉన్నాయి, కాంగ్రెస్ గెలిచిపోతా ఉంది. అటువంటి రాహుల్ గాంధీ గారిని మనమందరం కూడా ప్రైమ్ మినిస్టర్ గా చేయాలంటే మనమందరం కూడా మన పార్లమెంట్ నుంచి వంశీ గారిని, రాహుల్ గాంధీ గారిని గిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా చాలా విషయాలు పెద్దమని చెప్పారు.
తెలియని వ్యక్తులు లేరు, అందరికీ కూడా సుపరిచితుడు. గత ఎంపీ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నా కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పేరు నిలబెట్టాలనే లక్ష్యంతో ఆ రోజు పార్టీ ఆదేశిస్తే ఆ రోజు ఇక్కడ ఎంపీగా పోటీ చేశాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కోసం 6 నిమిషాలు కష్టపడుతున్నాడు. మనకు తెలియకుండానే మా అందరి వెనుక వంశీచంద్ రెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు మేమందరం కూడా నేను కానీ, శ్రీహరి కానీ, అనిరుద్ధ్ కానీ, వీర్లపల్లి శంకర్ కానీ మాకు టికెట్లు రావడానికి కానీ, మేము ఎమ్మెల్యేలు గెలవడానికి కానీ కారకులు ఈరోజు వంశీచంద్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. మన ప్రస్థానం ఇప్పుడే మొదలైంది. రేపు ఎంపీ ఎన్నికలలో కూడా కొంచెం బాగా కష్టపడి మనం ఎంపీని గెలిపించుకుంటే దాని తర్వాత వచ్చే ఎన్నికలు మీరందరూ నిలబడే ఎన్నికలు వస్తాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్, సర్పంచులు వస్తాయి, ఎంపీటీసీలు వస్తాయి, జెడ్పీటీసీలు వస్తాయి. అవన్నీ ఈజీగా గెలవాలంటే మనం చేయాల్సిన పని ఏంటంటే ఎంపీని గెలిపించుకోవాలి. ఎంపీని గెలిపించుకుంటే ఖచ్చితంగా రేపు లోకల్ బాడీ ఎలక్షన్లలో మీరు ఎవరైతే నిలబడుతున్నారో మిమ్మల్ని గెలిపించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి ఈరోజు. ఎందుకంటే ఈరోజు టీఆర్ఎస్ కానీ బీజేపీ రెండు కలిసి ఆడుతున్న నాటకాలు మీరు అందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు 10 సంవత్సరాలుగా బీజేపీ రాష్ట్ర ఈ దేశంలో అధికారం నుండి చేసింది ఏంటంటే ఏమీ లేదు. మోడీ గారు ఏం చెప్పారు? 2014లో సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చిండు. ఇచ్చిందా సారు? ఈ 10 సంవత్సరాలలో ఈ బీజేపీ వాళ్ళు చేసింది ఒక్క పేరు చెప్పండి.
ఆ రోజు పార్టీ మీద నైరాశ్యంతో ఉన్నారు. ఆ రోజు మేము ఇంత కష్టపడితే కూడా మాకు అవకాశాలు ఇవ్వాలి పార్టీ అని. అట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ నన్ను ఆ రోజు ఎంపీ అభ్యర్థిగా నిర్ణయించి ఇక్కడ పోటీ చేయమంటే మీరందరూ కూడా ఆనాడు కూడా నిద్రాహారాలు అన్నీ కూడా మర్చిపోయి ప్రతి బూత్లో కష్టపడి 32,000 ఓట్లు ఆ రోజు చెయ్యి గుర్తు మీద పడేటట్టుగా చేశారు. నాకు ఇంకా గుర్తు, ఏ ఏ బూత్లలో కాంగ్రెస్ పార్టీకి లీడ్ వచ్చిందని చూస్తే ఎక్కువ బూత్లు మక్తల్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీకి ఆ ఎన్నికల్లో లీడ్ వచ్చినటువంటి విషయం నాకు ఇంకా గుర్తు. అంత కష్టపడి పనిచేసిండ్రు మక్తల్ నియోజకవర్గ కార్యకర్తలు ఆ రోజు. కాబట్టి మీకు నాకు అంత అవినాభావ సంబంధం ఉంది. ఆ సంబంధంతో నేను ఇంతవరకు ఎవరికి ఎప్పుడు కూడా ఎక్కడ చెప్పనటువంటి విషయం ఒక విషయం చెప్తాను. ఎన్నికల్లో శాసనసభ ఎన్నికలు అయిపోయినప్పుడు నేను శాసనసభకి పోటీ చేయలేదు కల్వకుర్తి నుంచి, మీకు అందరు కూడా తెలుసు. తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక చర్చ జరిగింది. నన్ను కేంద్ర నాయకత్వం పిలిచి ఎంపీగా నిన్ను చేయడానికి పార్టీ నిర్ణయించింది, నువ్వు ఎంపీగా పోవాలని చెప్పింది. నేను సంతోషపడ్డా. కానీ ఇమీడియట్ గా నాకు నచ్చని విషయం ఒకటి చెప్పి మళ్ళీ నా సంతోషాన్ని పోయేటట్టుగా చేసింది. ఏంటంటే నిన్ను రాజ్యసభకి పంపించాలని పార్టీ ఆలోచన చేస్తుంది. 2024 మార్చిలో, అంటే ఈ 24 మార్చిలో మన రాష్ట్రం నుంచి 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ అవుతున్నాయి. ఆ 3 రాజ్యసభ స్థానాలలో 2 కాంగ్రెస్ పార్టీకి వస్తాయి. 2 కాంగ్రెస్ పార్టీకి వస్తాయి కాబట్టి నిన్ను రాజ్యసభకు ఎంపీగా పంపిస్తామనంటే చాలా స్పష్టంగా ఒకవేళ నాకు మీరు కాదంటే నాకు ఎంపీ పదవి వద్దు, కానీ రాజ్యసభకు మాత్రం నేను పోనని చెప్పినాను. ఎందుకని అడిగిండ్రు? చాలా పెద్ద పెద్ద వాళ్ళు రాజ్యసభ కావాలనుకుంటారు. 100 కోట్లు, 150 కోట్లు, 200 కోట్లు. ఇగో మా నాగరాజు అన్నకు తెలుసు, ఎవరెవరు ఎన్ని కోట్లు ఇస్తారో తల ఊపుతున్నాడు. నాకు నాగరాజు అన్నకి 2005, 2006 నుంచి సంబంధం. నేను పాలమూరు నుంచి హైదరాబాద్ పోతే హైదరాబాద్ వాళ్ళందరూ వీడు ఊడోళ్ళని చూసేటోళ్ళు. నాగరాజన్న కూడా అదే పరిస్థితి, పాలమూరు నుంచి హైదరాబాద్ పోయింది. మేము ఇద్దరం ఇక్కడికి వచ్చినాం. కానీ 2005, 2006లో నేను ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు హైదరాబాద్నే కార్యక్రమాలు చేసేది. అప్పుడు మేమిద్దరం కలిసి పనిచేసినాం హైదరాబాద్ లో 2006 సంవత్సరంలో. ఆ రోజు కూడా నాగరాజన్న బాగా సపోర్ట్ చేసేవాడు. అప్పుడు నేను కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన హైదరాబాద్ కూడా ఊరోళ్ళం కదా మనం, హైదరాబాద్ పోతే ఏం తెలుస్తుంది. సో ఆ రోజు నాగరాజన్న బాగా హెల్ప్ చేసేటోడు ఎన్ఎస్యూఐలో ఉన్నప్పుడు.
సో 100 కోట్లు 200 కోట్లు ఇస్తారు రాజ్యసభ, ఎందుకు నువ్వు వద్దంటున్నావు? రాజ్యసభ ఈజీయే కదా, నీకు టెన్షనే లేదు, నీకు నిమ్మలంగా నామినేషన్ అయితే గెలిచిపోతావు కదా అంటే, నేను ముందు నుంచి కూడా ఊర్లలో పనిచేసిన, క్షేత్రస్థాయిలో పనిచేసిన, ప్రజలతో పనిచేసిన, కార్యకర్తలతో పనిచేసిన, నేను ఎన్ఎస్యూఐలో ఉన్నప్పుడు కానీ యువజన కాంగ్రెస్ లో ఉన్నప్పుడు కానీ కార్యకర్తలతో మమేకమై పనిచేసిన, రాజ్యసభ అనేది ఒక నాయకుడి ప్రజల నుంచి కార్యకర్తల నుంచి దూరం చేసే పదవి రాజ్యసభ. నాకు ఆ ప్రజల నుంచి కార్యకర్తల నుంచి దూరం చేసే పదవి నాకు వద్దే వద్దు. నేను ఎంపీ కాకపోయినా పర్లేదు, నేను చేస్తే కనుక లోక్సభ నుంచే చేస్తా, ప్రజల నుంచే ఎన్నుకోబడతా, ఎన్నుకోబడిన తర్వాత కార్యకర్తలకి న్యాయం చేయాలనేది నా ఆశయం. కాబట్టి నాకు రాజ్యసభ వద్దు, నేను లోక్సభ నుంచే చేస్తా అని చెప్పాడు. అప్పుడు ఇంకో విషయం చెప్పిండ్రు, నువ్వు గత ఎన్నికల్లో పోటీ చేసినావు, 3వ స్థానం వచ్చింది నీకు, ఎంపీగా పోటీ చేస్తే రిస్క్ ఎందుకు తీసుకుంటావు, రిస్క్ ఎందుకు తీసుకుంటావు, 3వ స్థానం వచ్చింది నీకు, నువ్వు రాజ్యసభకి వెళ్ళిపో, రాజ్యసభ నుంచి చేయి, నిమ్మలంగా ఖచ్చితంగా గెలుస్తావు, పార్టీ కోసం పనిచేద్దు అని. అప్పటికి మళ్ళా నేను కాదంటే ఒక రోజు సమయం ఇచ్చి నాకు మళ్ళా రా ఆలోచన చేద్దామని చెప్పి మళ్ళా పోయి చెప్పిన. మీరు అన్నారు కదా గత ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు 3వ స్థానం వచ్చిందని, నాకు నా కార్యకర్తల మీద నమ్మకం ఉన్నది. చాలా క్లిష్ట పరిస్థితుల్లో 2018 సంవత్సరంలో కూడా చాలా క్లిష్టమైన పరిస్థితులు ఉంటే ఆ రోజున్న పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీకి ఈ లోక్సభ స్థానంలో 2 లక్షల ఓట్లు రావడం తక్కువ విషయం కాదు. నిజంగా కార్యకర్తల పోరాట పటిమని ఒప్పుకోవాలి. ఆ 2018లో కూడా ఇప్పుడు నాకు నా కార్యకర్తల పైన సంపూర్ణ నమ్మకం ఉంది. ఖచ్చితంగా రాష్ట్రంలో మొదట గెలిచే స్థానం మహబూబ్ నగర్కే, నేను మాత్రం ఖచ్చితంగా లోక్సభకు గెలుస్తాను. ఇంకొక కారణం కూడా చెప్పిన, కార్యకర్తల పై నాకు నమ్మకం ఉంది. అలానే ఇవాళ మా లోక్సభలో 7 నియోజకవర్గాలకు గాను 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులు నాకు అత్యంత నమ్మకం ఉన్నటువంటి శాసనసభ్యులు, నన్ను అత్యంత ఇష్టపడేటువంటి శాసనసభ్యులు, ప్రజల కోసం కార్యకర్తల కోసం పాటుపడేటువంటి 7 శాసనసభ్యులు ముఖ్యమంత్రితో సహా నా లోక్సభ నియోజకవర్గంలో ఉన్నారు. కాబట్టి మీరు ఇస్తే అవకాశం ఇస్తే లోక్సభకు పోటీ చేస్తా, లేకపోతే నేను పార్టీకి ఇదే విధంగా ఏ పదవి లేకుండా సేవ చేస్తా అని చెప్పినటువంటి విషయాన్ని మొదటిసారి ఈ విషయం నా ఇంట్లో నా భార్య కానీ నా తల్లిదండ్రులకు కూడా చెప్పలేదు. మక్తల్ నియోజకవర్గ కార్యకర్తలతోటి నాకున్నటువంటి అవినాభావ సంబంధంతో మొదటిసారి ఈ సందర్భంగా ఆ విషయం తెలియజేస్తున్నాను.
ఇవాళ వక్తలు అనేక మంది మాట్లాడడం జరిగింది, చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఇందాక సీనన్న మాట్లాడుతూ ఒక మాట చెప్పిండ్రు. ఇందాక మాట్లాడినటువంటి వక్తలు మాట్లాడిన దాని గురించి రిపీట్ చేయకుండా నేను కొన్ని విషయాలు చెప్తాను, మంచి మంచి విషయాలు చెప్పడం.
మళ్ళొక్కసారి మనం అందరం కష్టపడాలి. వంశీచంద్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించినట్లయితే రాహుల్ గాంధీకి ఎవరన్నా అత్యంత సన్నిహితంగా ఉన్నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే వంశీచంద్ రెడ్డి కాదా మీ అందరూ తెలిసి ఎలా? అవునా కదా? అవునా కదా? అందుకే సన్నిహితంగా ఉండే వ్యక్తి రేపు పార్లమెంట్ లో మంత్రిగా కూడా వస్తాడు మనందరు. కాబట్టి మనం కృషి చేసి పాలమూరు బిడ్డగా మనం అందరం అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ యొక్క అండదండలు కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికే ఉన్నాయి. పార్లమెంట్ సభ్యులకి మీరందరూ కష్టపడి పనిచేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ముగిస్తాను.